Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 1850 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు 18 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా 1850 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటితో పాటు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 62 పోస్టులు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్లకు 177 పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 925 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 163 పోస్టులు, ఓబీసీ కేటగిరీలో 435 పోస్టులు, ఎస్సీ కేటగిరీలో 313 పోస్టులు, ఎస్టీ కేటగిరీలో 14 పోస్టులు, టోటల్గా 20 రకాల పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్లో భర్తీ చేయబోయే పోస్టుల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ కాంట్రాక్ట్ బ్లాక్ స్మిత్ సంబంధించి 17 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 9 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 4, ఎస్సీ వాళ్ళకు 3 ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ కాంట్రాక్ట్ కార్పెంటర్ సంబంధించి 4 పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ ఎలక్ట్రీషియన్కి సంబంధించి 186 పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలోకి 88, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 16, ఓబీసీ వాళ్ళకు 46, ఎస్సీ వాళ్ళకు 34, ఎస్టీ వాళ్ళకు 2 ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ ఎలక్ట్రో ప్లాటర్కి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రీషియన్కి సంబంధించి 12 పోస్టులు ఉన్నాయి. ఫిట్టర్కి సంబంధించి 23 పోస్టులు ఉన్నాయి. ఫిట్టర్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి 7 పోస్టులు ఉన్నాయి. మెకానిక్స్కి సంబంధించి 21 పోస్టులు ఉన్నాయి. వెల్డర్కి సంబంధించి 4 పోస్టులు ఉన్నాయి. Junior technician contract fitter general విభాగాల్లో 668 పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 333, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 61, ఓబీసీ వాళ్ళకు 159, ఎస్సీ వాళ్ళకు 109, ఎస్టీ వాళ్ళకు 6 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ కాంట్రాక్ట్ ఫిట్టర్ ఏఎఫ్వికి సంబంధించి 49 పోస్టులు ఉన్నాయి. Junior technician fitter auto electric సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి 83 పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి 12 పోస్టులు ఉన్నాయి. హీట్ ట్రీట్మెంట్ ఆపరేటర్కి సంబంధించి. జూనియర్ టెక్నీషియన్ కాంట్రాక్ట్ మెకానిక్స్కి సంబంధించి 430 పోస్టులు ఉన్నాయి. Junior technician contract operator material handling ఎక్విప్మెంట్కి సంబంధించి 60 పోస్టులు ఖాళీ ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ పెయింటర్కి సంబంధించి 24 పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ రిగ్గర్కి సంబంధించి 36 పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ 6 పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ వెల్డర్కి సంబంధించి 200 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 1850 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 19వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు.
Document verification and trade test first phase సంబంధించి 26 మరియు 27 తేదీల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. Heavy vehicle factory unit of Vehicle Nigam Limited, Government of India Enterprises, Ministry of Defence నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి అన్ని కాంట్రాక్ట్ బేస్ పోస్టులు అండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ఎంత ఉండాలి ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 18 నుండి 35 సంవత్సరాల లోపున్న అభ్యర్థులు నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఈ విధంగా ఉంటుంది. బేసిక్ పే వచ్చేసి 21,000 ఉంటుంది. దీంతో పాటు IDA allowances, special allowances, annual increment allowances కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you for watching.